బంగాళాఖాతంలో వాయుగుండం కాస్త అల్పపీడనంగా మారడంతో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఏపీలోని 3 ప్రధాన పట్టణాల్లో వరద బీభత్సం సృష్టిస్తుంది. విజయవాడ, మంగళగిరి, గుంటూరులో వానలు దంచికొడుతున్నాయి. చాలా చోట్లపై అనేక వార్తలు వస్తున్నాయి. రోడ్లపై నీరు చేరి వాహనాలకు రాకపోకలు అంతరాయం కలుగుతోందట. కుండపోత వర్షాలతో జనజీవనం సైతం స్తంభించిపోయింది. గుంటూరు మంగళగిరి కాజా టోల్ ప్లాజా వద్ద భారీగా వరద నీరు చేరడంతో వాహనాలు వరద నీటిలో చిక్కుకొనిపోయాయి. టోల్ ప్లాజా వద్ద నీరు సముద్రాన్ని తలపిస్తోందట. దీనిపై స్థానిక సీఐ మాట్లాడుతూ వాహనదారులు కాజా టోల్ వైపు రావద్దని, ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని, జడివాన కారణంగా ప్రాణాలకు ప్రమాదం సంభవించే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చూడండి, అలాగే విజయవాడలో కురుస్తున్న వర్షాలకు పలు చోట్ల కాలనీలు నీట మునిగాయట. వన్ టౌన్ చెట్టు సెంటర్లో వీధులపై నడుము లోతులో నీళ్లు నిలిచాయి. దీంతో ఇళ్లలో నుంచి బయటికి రాలేక జనం తీవ్ర అవస్థలు పడుతున్నారు. కుండపోత వర్షాలతో విజయవాడ రోడ్లు వాగుల్లా మారిపోయాయి. వన్ టౌన్ ఏరియాలో రైల్వే బ్రిడ్జి కింద 2 బస్సులు, ఒక లారీ వరదలో చిక్కుకుపోయాయట. బస్సులోని వ్యక్తులు స్థానికుల సహాయంతో బయటపడ్డారు. అలాగే భారీ వర్షాల కారణంగా విజయవాడ దుర్గమ్మ గుడి దర్శనాలు కూడా మూసేశారు. వరదల వల్ల ఇంద్రకీలాద్రిపై కొండ చర్యలు విరిగిపడుతున్నాయట. దీంతో ఘాట్ రోడ్డుపై వెళ్లకుండా అధికారులు చర్యలు తీసుకొచ్చారు. అంతేకాక గుడి సమీపంలో కొండరాళ్లు విరిగిపడడంతో సమాచార కేంద్రం పూర్తిగా ధ్వంసమైపోయిందట. ఇక మొగల్రాజపురం సున్నపు భట్టి సెంటర్ వద్ద కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఈ ప్రమాదంలో ఇప్పటికే 4 మృతి చెందారట. సంఘటన స్థలం వద్ద పోలీసులు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. చూడండి మిత్రులారా, భారీ వర్షాల దెబ్బకు గుంటూరు జిల్లా వణికిపోతుంది. వరదల వల్ల వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. చాలా చోట్ల పంట పొలాలు నీట మునిగాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ap వర్షాలపై వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. వరదలపై ఆయా శాఖల మంత్రులు వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. కలెక్టర్లు అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తూ లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. పలు ఏరియాలు నీట మునగడంపై ఆరా తీస్తూ తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు. ప్రజలారా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మన పొరుగు తెలుగు రాష్ట్రమైన telangana లో కూడా చాలా భయంకరంగా వర్షాలు పడుతున్నాయి. హైదరాబాద్ నగరంలో అయితే దంచి కొడుతుందట. ఎవరు బయటికి రాకండి, ప్లీజ్ జాగ్రత్తగా ఉండాలి. అధికారులు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి సహాయక చర్యలు చేయాలని కోరుకుందాం. Thank you.